అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావయే భవానీం. టీసీఎన్ ప్రేక్షకులకు నమస్కారం. మనం గత తొమ్మిది రోజులుగా కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క అనేకానేక రూపాలైనటువంటి సరస్వతిగా, కాళికగా, కాత్యాయనిగా బహురూపాల్లో అమ్మవారిని లలితా త్రిపుర సుందరిగా మనం పూజ చేస్తూ ఉన్నాం. అమ్మవారి యొక్క పూజ చేయడానికి అనుకూలమైనటువంటి సమయంగా ఈ మాసంలో ఈ పక్షంలో చెప్పబడింది. చాలా విశేషమైనటువంటి పూజ చేస్తున్నాం. అలాగే త్రిద్యుత్ స్పృక్ అని త్రి మూడు రోజులు ఒకే తిథి కనుక స్పర్శ కలిగి ఉన్నట్లయితే అది కొంచెం వ్యాపకం అయి ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం మనకి గతం చెప్పుకునే విధంగా పదకొండు రోజులు కూడా నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు అయినప్పటికీ కూడా తిథుల ద్వారా మనం పాడ్యమి నుంచి దశమి దాకా అర్చన చేస్తున్నాం కాబట్టి, తిథిని ప్రమాణంగా చేస్తున్నాం కాబట్టి ఆ తిథులు ఒకే రోజు మూడు తిథులు వస్తే దాన్ని అవమ అంటాం, ఒకే రోజు రెండు వస్తే తిథి ద్వయం అంటాం. అలాగా త్రిద్యుక్స్పృక్ అనేటువంటి భావనతో మనకి మూడు రోజులు ఒక్కొక్క తిథి స్పర్శ కలగడం వల్ల పదకొండు రోజులు అనేటువంటిది రాగే రావడం జరిగింది. అయితే ఈ సంవత్సరం ఈ విధంగా రావడంలో మనం పదో రోజుగా మహిషాసురమర్దిని అనేటువంటి అలంకారంతో అమ్మవారిని ధ్యానం చేస్తున్నాం. ఇక్కడ ఈ మహిషాసురమర్దిని అనేటువంటి అమ్మవారికి నువ్వులతో నువ్వుపప్పుతో చేయబడినటువంటి అన్నం అంటే చాలా ప్రీతికరమైనటువంటిదిగా చెప్పబడుతోంది. అలాగే నవదుర్గల్లో సిద్ధిదాత్రి దుర్గా అనేటువంటి దుర్గాదేవిగా మనకి చెప్పబడుతోంది. ఈ సిద్ధిదాత్రి దుర్గా అనేటువంటిది లడ్డు పాయసం అమ్మవారికి చాలా ప్రీతికరంగా నివేదన చేస్తూ ఉంటారు ఉపాసకులు. అయితే సాత్విక సంపన్నమైనటువంటి విషయంలో మహిషాసురమర్దినిగా మనం అమ్మవారిని చూస్తున్నాం. అంటే ఒక రాక్షసుణ్ణి సంహరించినటువంటి సందర్భంలో ఋషుల్ని, దేవతల్ని, సమస్తమైనటువంటి వ్యవస్థలని తన యొక్క వరగర్వంతో ఇబ్బంది పెడుతున్నటువంటి ఆ మహిషాసురుడైనటువంటి రాక్షసుణ్ణి సంహరించేటువంటి సందర్భంలో మనకి అమ్మవారు ఆ మహిషుణ్ణి మహిషుడు అనేటువంటి ఒక రాక్షసుణ్ణి చంపడం వల్ల మహిషాసురమర్ధని, ఆ మహిషాసురుడైనటువంటి దానవుణ్ణి మర్దించింది, అంటే సంహరించింది. కాబట్టి అమ్మవారికి ఆ విధంగా పేరు వచ్చింది అని. ఈ మహిషాసురుడు అనేటువంటి వాడు ఎవరు అనేటువంటిది మనం ఆలోచించినట్లయితే రంభుడు, కరంభుడు అనేటువంటి దానవులు ఉండేవారు. వీళ్ళిద్దరే లోకంలో ఉన్నారు. అప్పుడు ఆ రంభుడు, కరంభుడు అనేటువంటి దేవతలు, దానవులు, ఈ రాక్షసులు విపరీతమైనటువంటి తపస్సు చేశారు.
తపస్సులో విపరీతంగా చేస్తున్నారు. వారు ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది పెద్ద ప్రధానమైనటువంటి అంశం లేకపోయినప్పటికీ కూడా విపరీతమైనటువంటి తపస్సు వల్ల మనం తెలుసో తెలియకో చేసినటువంటిది ఏదైనప్పటికీ కూడా అది దాని యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అగ్ని కోసం తపస్సు చేసిన సందర్భంలో ఆ అగ్నిదేవుడు ప్రత్యక్షం అలా ఎంతకాలమైన ఇలా చేస్తూ ఉండగా ఇంద్రుడు ఇది గమనించాడు. అయ్య బాబు, ఇదేదో ప్రమాదంగా ఉంది, ఇంద్రస్థానాన్ని తను కొట్టేస్తాడేమో, తను పొందేస్తాడేమో అనేటువంటి రంభకరంభులు అనేటువంటి వాళ్ళు పొందేస్తారేమో అనేటువంటి భయం చేత ఆ కరంబుడు నీటిలో ఉండి తపస్సు చేస్తున్నాడు, పైన గట్టు మీద ఉండి రంభుడు చేస్తున్నాడు. ఈ కరంబుణ్ణి లోపలికి ఒక మొసలి రూపంలో మరో రూపంలో వెళ్ళి ఆ కరంబుణ్ణి సంహరించడం అనేటువంటి జరిగింది. రంభుడు చూశాడు. ఈ సంహరింపబడినటువంటి విషయాన్ని గ్రహించినటువంటి వాడి వెంటనే బాధ కలిగినటువంటి వాడై ఇంద్రుని మీద యుద్ధానికి వెళ్ళడానికి ప్రయత్నం చేసి, తమ్ముడు పోయిన తర్వాత నేను కూడా ఉండి ఉపకారం ఏముంది అనేటువంటి అవ్యాజమైనటువంటి తమ్ముడి మీద ఉన్నటువంటి ప్రేమ చేత తను ఇంత తపస్సు చేసినా అగ్నిదేవుడు ప్రత్యక్షం అవ్వలేదనే భావన చేత తన శిరస్సును ఖండించుకునేటువంటి ప్రయత్నం చేశాడు. ఆ సందర్భంలో ప్రయత్నం చేశాడు. చేసిన సందర్భంలో ఆ రంభుడికి ప్రత్యక్షం అయ్యాడు. అప్పుడు అప్పుడు ప్రత్యక్షమయ్యి, ఒకటి వెర్రివాడా, ఏమిటి నీ తమ్ముడు పోతే తప్ప ఉన్నటువంటి మిగిలినటువంటి జీవితం ఏదైతే ఉందో దాన్ని వృధా చేసుకుంటున్నావు, ఏ ఫలితాన్ని పొందాలనుకుంటున్నావో ఆ ఫలితాన్ని నిరర్థకం చేసుకుంటున్నావు, కాబట్టి బూడిదపారు చేసుకుంటున్నావు ఈ ప్రయత్నం అంతా కూడా, తపస్సు శక్తి అంతా కూడా. కాబట్టి అలా కాదు, ఏమిటి కావాలంటే నాకు ఇంద్రుడు నా తమ్ముడిని సంహరించాడు కాబట్టి ఇంద్రుడి కన్నా బలమైనటువంటి, దేవతల కన్నా విపరీతమైనటువంటి బలం కలిగినటువంటి వాడు నాకు పుత్రుడిగా కలగాలి, వారి వల్ల నేను ఈ ఇంద్రుడిని జయించాలి, సమస్త దేవతల్ని జయించాలి అనేటువంటి ఒక భావనకి వచ్చాడు. అయితే ఆ సందర్భంలో ఇలా చేసేటప్పటికీ ఆ విషయాన్ని గ్రహించారు. గ్రహించినటువంటి వాడే అదంతా అయితే తప్పనిసరిగాను, అయితే నీ కోరిక మన్నిస్తున్నాను, అంత బలవంతుడు పుడతాడు, అయితే నువ్వు వెళుతున్నావు కదా ఇప్పుడు తపస్సు నుంచి బయటికి, నువ్వు ఎవరైతే మొట్టమొదట ఎవరిని చూస్తావో ఆ రూపంలో ఉన్నటువంటి బలమైన వారి వల్ల నీకు సంతానం, ఆ పురుష సంతానం కలుగుతుంది, ఆ సంతానం అంత బలమైనటువంటిది ఆ రూపంలో కలుగుతుంది అనడంలో ఆయన బయలుదేరి తిన్నగా వస్తున్నాడు. వస్తూ ఉండగా కొంత దూరం వచ్చేటప్పటికీ యక్షులు ఉండేటువంటి ప్రదేశానికి వచ్చేటప్పటికి అక్కడ బలిసినటువంటి బలమైనటువంటి గేదె కనబడిందిట, మహిషం ఉంటుంది దాన్ని. ఆ మహిషం కనబడేటప్పటికీ ఆ మహిషాన్ని మహిషాన్ని చూసి మోహించాడు. ఈ తర్వాత దానివల్ల సంతానాన్ని పొందాలనేటువంటి ప్రయత్నం, మధ్యలో కొన్ని అభ్యంతరాలు కలగడం, వాళ్ళని కూడా సంహరించడం, అవ్యాజమైనటువంటి ప్రేమతోటి ఉండడం, తర్వాత దేవతలందరూ కూడా బలీయమైనటువంటి ఆలోచనతోటి ఆ యొక్క రంభుణ్ణి వాళ్ళని సంహరించడం అనేటువంటిది జరిగింది. సందర్శించి అయితే ఈ మహిషాసురుడు అనేటువంటి వాడు ఆ మహిషిని చూడడం వల్ల, ఆ మహిషి వల్ల అంటే స్త్రీ రూపంలో ఉన్నటువంటి ఆ మహిషిని పొందడం వల్ల సంతానోత్పత్తి, గర్భధారణ జరిగింది. అయితే ఈ సందర్భంలో ఇంతలోనే పాతాళలోకంలోకి వెళ్ళినటువంటి ఆ అతన్ని సంహరించడం జరిగింది, రంభుణ్ణి సంహరించడం జరిగింది. ఆ రంభుని సంహరించడం వల్ల దుఃఖభరితమైనటువంటి ఆ మహిషి కూడా గర్భవతిగా ఉన్నది అగ్నిహోత్రంలో దూకేద్దామని ప్రయత్నం చేసింది. దేవతలందరూ కూడా చితిపేర్చి ఆ దహనపరిచేటువంటి ప్రయత్నం చేశారు. అందులో తట్టుకోలేనటువంటి బాధతో ఆ నిప్పుల్లో దూకేసింది. ఆ సందర్భంలో అక్కడ ఎంత వారించినా వినకుండా దూకేసే సందర్భంలో బ్రహ్మాండమైనటువంటి తేజస్తో ఒక బలీయమైనటువంటి స్వరూపం ఆ గర్భఛేదన చేసుకుని ఆ అగ్నిహోత్రంలోంచి బయటకు వచ్చింది, ఆ చితిలోంచి బయటకు వచ్చింది. అగో అతనే మహిషాసురుడు అని. మహిషికి పుట్టినటువంటి వాడు కాబట్టి మహిషాసురుడు. సరే, ఇతనికి అనేకమైనటువంటి ఆ ఆలోచనలో ఇంద్రుల్ని మిగతా వాళ్ళని కూడా జయించాలి అనేటువంటి తండ్రిని సంహరించారు, తండ్రిని చేశారు, అలాగే పినతండ్రిని చేశారు, వాళ్ళందరూ కూడా ఇబ్బంది పెట్టారనేటువంటి భావంతో అతను పెద్ద రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుని బలీయమైనటువంటి వ్యవస్థతో అనేక మందిని అశిలోముడు, ఉదర్కుడు, బిలాకుడు, పాష్కరుడు, భాస్కరుడు, త్రినేత్రుడు, బలదర్పితుడు, ఇలా బిలా కాలం కాల కాలబంధుడు, ఇలా ఒక్కొక్క అనేక మంది రాక్షసుల్ని తయారు చేసుకున్నాడు. తర్వాత శాంబరీ మాయ చేత అతను మహిషా మహిషాసురుడికి ఆ మాయా మంత్రం ఉంది. ఆ మంత్రం చేత అతను చాలామందిని సంహరించాడు. ఎలాగా అంటే అది మంత్ర ప్రయత్నం వల్ల కోట్లాది మంది అంతే బలమైనటువంటి వాడు పుట్టేటువంటి స్థితి ఆ మంత్రం వల్ల అతనికి శా శాంబరీ మంత్రం వల్ల వచ్చింది. కాబట్టి ఈ విధంగా మంత్రం రావడం వల్ల, మంత్ర బలం రావడం వల్ల అతను జయించగలిగాడు, ఆ విధంగా చేశాడు. అయితే లోకంలో సర్వ ఆ దేవతలందరూ కూడా బాధపడుతున్న సందర్భంలో, ఋషులు, యక్షకన్యక పురుషాది అందరూ బాధపడుతున్న సందర్భంలో వారందరూ కూడా అమ్మవారిని ధ్యానిస్తే చండీదేవి మహాలక్ష్మి రూపంలో ఈ ఇతన్ని సంహరించింది. ఆ సంహరించడం వల్ల అంతేకాదు, ఈ సం సంహరించేటువంటి సందర్భంలో సంహరించినందుకుగా అతనికి మహిషాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించినందుగా మహాలక్ష్మి రూపంలో మహిషాసురమర్ధని అనేటువంటి పేరు కూడా వచ్చింది అని చెప్పేసి చెబుతూ ఉంటారు. అయితే ఈ సందర్భంలో ఇలా చేయడానికి యదభూచాంభవం తేజస్తేనా జాయతే తన్ముఖ, అంతేకాదు అంత బలమైనటువంటి రాక్షసుని చంపడం కోసం సమస్తమైనటువంటి దేవతలు కూడా తమ యొక్క శక్తియుక్తులన్నీ కూడా అమ్మవారికి ఇచ్చి అనేక రూపాలు ఇచ్చి అనేక అవయవాలుగా తయారై అనేక ఆయుధాలుగా తయారై అతన్ని చంపడానికి ప్రయత్నం జరిగింది. ఆ విధంగా విష్ణువు యొక్క తేజస్సును బట్టి పద్దెనిమిది భుజాలు రావడం, ఇంద్రుని యొక్క తేజస్సుతోటి నడుము, శరీరము, ఇలా ఒక్కొక్క భాగం ఒక్కొక్క భాగం చెప్పుకుంటూ ఉంటే అనేక భాగాల్లో అనేక భాగాలుగా అనేక సమస్తమైనటువంటి దేవతల యొక్క స్వరూపము కూడా ఆ అమ్మవారికి ఆపాదింపబడి ఆ విధంగా అతన్ని సంహరించడము అనేటువంటిది జరిగిందిగా మనకి ఇతిహాసం క్లుప్తంగా చెప్పుకుంటే తెలుస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆఖరికి సునాభము అనేటువంటి ఒక ఆయుధం ద్వారా ఆ మహిషాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించడం జరిగింది. సహస్రార చక్రం అది, ఆ చక్రంతో సంహరించడం జరిగింది. ఈ విధంగా అమ్మవారి యొక్క మహాలక్ష్మి స్వరూపంతో ఈ మహిషాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించడం వల్ల, మర్దించడం వల్ల మహిషాసుర మర్దిని అనేటువంటిది మనకు తెలుస్తుంది. అలాగే సరస్వతిగా శుంభ నిశుంభులు అని, అలాగే రక్తాక్ష రక్తబీజులని, వాళ్ళు కూడా రక్తాక్ష రక్తబీజులు అనేటువంటి వాళ్ళు చాలా విపరీతమైనటువంటి ధోరణితో ఉండేటువంటి వాళ్ళు. ఒక రక్తపు బొట్టు కనుక భూమి మీద పడితే అంతకన్నా బలమైనటువంటి వాళ్ళు కొన్ని వందల మంది మళ్ళీ ఉత్పన్నం అయ్యేటువంటి వాళ్ళు. అలాంటి మాయాశక్తి కలిగినటువంటి వాళ్ళతోటి యుద్ధం చేసి సరస్వతి అమ్మవారు వారందరినీ కూడా సంహరించింది అని. అలా అమ్మవారు ఒక్కొక్క రూపంలో వారి వారి ఆ స్థితులను బట్టి వారిని ఏ విధంగా సంహరించాలో ఆ విధంగా సంహరించడం అనేటువంటి జరిగింది. ఇది మహిషాసురమర్దిని యొక్క క్లుప్తమైనటువంటి కథ, ఇతిహాసం. అయితే ఇంకా చాలా విశేషంగా ఉందనుకోండి, అయినప్పటికీ కూడా క్లుప్తంగా మనం చెప్పుకుంటే ఇది. కాబట్టి ఈ రక్తాక్ష రక్తబీజులు అనేటువంటి వాళ్ళని కూడా సంహరించడంలో చాలా విపరీతమైనటువంటి ప్రయత్నము జరిగింది. దేవతలందరూ కూడా సహకరించడం జరిగింది. అంటే ఏ ఒక్కరూ ఏ వ్యక్తిగతంగా కాకుండా సమూహమైనటువంటి శక్తుల ద్వారా మాత్రమే దానవుల్ని సంహరించడం అనేటువంటిది మనకి జరుగుతూ చేస్తూ ఉన్నటువంటి అనేక ఇతిహాసాలు పురాణాలు మనకు తెలుస్తున్నటువంటి ఇది. కాబట్టి ఈ విధంగా అయితే అందుకే అంటూ ఉంటారు అమ్మవారిని ఐగిరి నందిని నందితమోదిని విశ్వ వినోదిని నందినుతేని జయ జయే మహిషాసురమర్దిని అని మనకి శ్లోకాలు చెబుతూ ఉంటారు. అంటే అమ్మవారు ఆ విధంగా ఆ సంహరించిందంటే దుష్ట శిక్షణ చేయడం కోసం. దుష్టం అనేటువంటి చాలా బలీయంగా ఉంటుంది, సత్వగుణం అనేటువంటి చాలా సునిశ్చితంగా ఉంటుంది. ఆ సునిశ్చిత పరిజ్ఞానాన్ని బలీయమైనటువంటి సామాజికమైనటువంటి స్పృహతో, సమాజం యొక్క కట్టుబాటుతో, సమాజం యొక్క సహకారంతో, అదైతే దేవతలు సమాజంలో అయితే సమాజం. కాబట్టి చెడుని నిర్మూలించడానికి సంఘటితము, సమానము, సమాజము కావాలి అనేటువంటిది మనకి ఇందులో భావం అర్థమవుతోంది కదా. కాబట్టి కలవు సంఘే బలి అని, కలయుగంలో సంఘమే బలంగా ఉంటుంది అని. కాబట్టి ఈ విధంగా అమ్మవారి యొక్క ఇతిహాసం మనకు కనబడుతోంది. ఇక సిద్ధిదాత్రి దుర్గాదేవిగా సిద్ధగంధర్వ యక్షాద్వై అసురైరమరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని అని. ఆ సిద్ధి అంటే ఏమిటి? ఏదైనా ఒక తపస్సు చేస్తే, ఒక మంత్రం పట్టుకుంటే దాన్ని తదేకంగా తాదామ్యంగా మనం అనుసరించడం వల్ల, మళ్ళీ మళ్ళీ మరిమరిగా చేయడం వల్ల అది సిద్ధిస్తుంది. అది సిద్ధిదాత్రి. అంటే నవదుర్గల్లో ఆఖర దుర్గగా ఈవిడికి చెప్పడంలో గల కారణం ఏమిటంటే అనేక రూపాలు ఉంటాయి, అనేక రకాల రకాల్లో అయిన తర్వాత ఇవన్నీ కూడా అణిమాసిద్ధి, గరిమాసిద్ధి, లఘిమాసిద్ధి అని చెబుతూ ఉంటామే. ఈ సిద్ధులన్నీ కూడా అవే, ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని వశం చేసుకుని దాన్ని ఒక ప్రామాణికమైనటువంటి దీక్షతో చేయడం వల్ల, రంజింపజేయడం చేత, జపము చేయడం వల్ల, తపస్సు చేయడం వల్ల మనకి ఆ మంత్రశక్తి సిద్ధిస్తుంది. తద్వారా తాను అనుకున్నటువంటి సత్వమైనటువంటి ఆచరణ ఏదైతే ఉన్నదో, సత్వమైనటువంటి కోరిక ఏదైతే ఉన్నదో అది సిద్ధిస్తుంది. తద్వారా ఆ దేవతా అనుగ్రహం వల్ల అవన్నీ కూడా మనకి సంప్రాప్తం అవుతాయి అని చెప్పబడుతోంది. ఇదే రూపంలోనే మనకి సిద్ధిదాత్రిగా సకల మానవులకి కూడా తాము చేసే తాము చేసేటువంటి ఆ తపఫలంగా సిద్ధింపజేసేటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటిది. ఈమెకి నాలుగు భుజాలు నాలుగు చేతులు ఉన్నాయి. నాలుగు భుజాలు చేతులు. అది కమలంపై కూర్చున్నటువంటి దివ్యమైనటువంటి స్వరూపంగా సిద్ధించడం అంటే అదే కదా స్థితప్రజ్ఞత, స్థిర స్థిరంగా ఉండేటువంటి దివ్యమైనటువంటి స్వరూపం. చక్రము, గదా, శంఖము, కమలం ఇలా ఇత్యాదయ ఇవన్నీ కూడా అమ్మవారికి ఆయుధాలుగా మనకి కనబడుతూ ఉంటాయి. అభయంగా మనకి అమ్మవారు అనుగ్రహిస్తూ ఉంటుంది. కాబట్టే ఏమైనా సిద్ధిదాత్రి అన్నారు. సిద్ధి అంటే మనం అనేక అనుకునేటువంటి కోరికని మనకి సిద్ధింపజేసేటువంటిది, దానము చేసేటువంటిది, మన అను మనకి అనుగ్రహించేటువంటిదిగా సిద్ధిదాత్రి దుర్గాదేవి అని తొమ్మిదో రోజుగా మనం పూజ చేస్తూ ఉంటాం. మరి ఇప్పుడు గత తొమ్మిదో రోజులు ఎలా పూజ చేసుకున్నాం అలాగే ఈవేళ కూడా పూజ చేసుకుందాం. మనం అన్నీ సిద్ధం చేసుకున్నాం కదా. దీపారాధన చేసుకుని అఖండ దీపారాధన వెలుగుతుంది, లేకపోతే దీపం వెలిగించుకోవడం, ఆ కేశవనామాలతో ఆచమానం చేయడం. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాం గతోపివా యస్మరేత్ పుండరీకాక్షం సబాహయాభ్యంతరశుచి పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః ఇత్యాదయ. హరే శ్రీకృష్ణాయ నమః. ఇరవై నాలుగు నామాలు కూడా చెప్పుకున్న తర్వాత ఉత్తిష్టంతో భూతపిశాచాః అక్షతలు వెనకాల వేసుకోండి. ఏతే భూమి భారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామే వినియోగః. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహాహంజనాందవః ఓం సత్యమం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవసధీమహి ధియో యో న ప్రచోదయాత్. మా పూజ్యోతేరసమృతం బ్రహ్మభూర్భువస్వరం మమ అనుకోండి. ఉపాత ధృతిక్షయ ద్వారా పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శుభ ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండేస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వేజమాసే శుక్లపక్షే నవమ్యాం వాసరః సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయా మంగళ విశేష విశిష్టాయాం. మీ గోత్రము పేరు చెప్పుకోండి. ఆయుష్యాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థసిద్ధ్యర్థం మహాదేవ్యాః శ్రీ మహిషాసురమర్దిని దేవ్యాః సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సంభవిద్రవ్యైః సంభవితోపచారైః యథాశక్తి దేవ్యాః మహాకాళీ మహాదుర్గే మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ రాజ అమ్మవారి దేవతానుగ్రహ ప్రసాదించదు. మీరు ఏదైతే సిద్ధిదాత్రి అని చేస్తే సిద్ధిదాత్రి, లేదా మహిషాసురమర్దిని అనుకుంటే మహిషాసురుని పూజాంచ కరిష్యే అని చెప్పేసి నీళ్ళు ముట్టుకోండి, లేకపోతే అక్షతలు నీళ్లు ఎదురుపెట్టండి. అమ్మవారికి నమస్కారం చేయండి. చతుర్భుజే చంద్ర కళావతంసే కుచోన్నతే కుంకుమ రాగశోణే పుండ్రేక్షు పాసాంకుశ పుష్పబాణజపహస్తే నమస్తే జగదేక మాతః దేవ్యై నమో నమః. శ్రీ సిద్ధిదాత్రి దుర్గాదేవ్యై నమో నమః. ఓం మహిషాసురమర్దిని దేవ్యై నమో నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. వాగ్దేవీం మహాకాళీం మహాలక్ష్మీం సరస్వతీం త్రిశక్తిరూపిణీం అంబాం దుర్గాం చండీం నమామ్యహం. ఓం శ్రీ మహిషాసురమర్దిని దేవ్యై నమో నమః. సిద్ధిదాత్రి దుర్గాదేవ్యై నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. సూర్యాయుతన భస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే రత్నసింహాసనమితం దేవి స్థిరతాం సురపూజితే. మహిషాసురమర్దిని దేవ్యై నమః. సిద్ధిదాత్రి దుర్గాదేవ్యై నమః. రత్నసింహాసనం సమర్పయామి. శుద్ధోదకంచ పాత్రస్థగంధపుష్పామిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సురపూజితే. ఓం సిద్ధిదాత్రి సిద్ధిదాత్రి దుర్గాదేవ్యై నమో నమః. మహిషాసురమర్దిని దేవ్యై నమో నమః. హస్తయోర్ఘ్యం సమర్పయామి. సువాసితం జలం రమ్యం సర్వతీర్థసముద్భవం పాద్యం గృహాణ దేవీ త్వం సర్వదేవ నమస్కృతే పాద్యం సమర్పయామి. సువర్ణ కలసానీతం చందనాగ్ర సంయుతం గృహాణాచమనం దేవి సర్వదేవ నమస్కృతే. మహిషాసురమర్దిని దేవి అను సిద్ధిదాత్రి దుర్గాదేవి అని మనుముఖే ఆచమనం సమర్పయామి. పయోదతి కృతోపేతం సక్తరామ సంయుతం పంచామృతవితం స్నానం గృహాణ సురపూజితే. ఓం సిద్ధిదాత్రి దుర్గాదేవి అని మహిషాసుర దుర్గా మహిషాసురమర్దిని దేవి నమో నమః. పంచామృత పాలు జిమ్మండి. పంచామృత స్నానం సమర్పయామి. గంగాజలం మయానీతం మహాదేవ శిరస్సం శుద్ధోదకవిత స్నానం గృహాణ సురపూజితే. శుద్ధోదక స్నానం సమర్పయామి. నీళ్ళు జమ్మండి. సురాసుర సురార్చితాంగ్రి యుగళే దుకూలపసరప్రియే వస్త్రైకం ప్రదాస్యామి గృహాణ సురపూజితే. శ్రీ మహా సిద్ధిదాత్రి దుర్గాదేవి నమో మహిషాసుర దుర్గా మహిషాసుర మర్దిని దేవ్యై నమో నమః. వస్త్రగ్మం సమర్పయామి. తప్త తప్తహేమకృతం సూత్రం ముక్తధామ విభూషితం ఉపయుతమితం దేవి గృహాణత్వం శుభప్రదే యజ్ఞోపీతాన్ సమర్పయామి. తర్వాత దివ్య శ్రీ చందనం సమర్పయామి. శ్రీగంధం పువ్వుకి గంధం అద్ది అమ్మవారికి వేయండి. శ్రీగంధం చందనం దివ్యం గంధాఢ్యం సుమనోహరం విలేపనం సుశ్రేష్టం రీత్యధ్వరీతాం చందనం సమర్పయామి. కేయూర కంకణే దివ్య హారణోపరమేఖలా విభూషణాన్ని మూల్యాన్ని గృహాణ సురపూజితే అక్షతాన్ సమర్పయామి. మల్లికాజాచ కుసుమేశ్చ చంపకై ఉకళే సదా శతపత్రైః కలహారే పూజయామి హరప్రియ. నానావిధ పుష్పాన్ని పూజయామి. హరిద్రా కుంకుమంజేవ్యం సింధూరం కబ్జరాన్వితం సౌభాగ్యద్రవ్యం సంయుక్తం గృహాణ సురపూజితే. సిద్ధిదాత్రి దుర్గాదేవి మహిషాసుర దుర్గా మహిషాసురమర్దిని దేవ్యై నమో నమః. సర్వాణ్యంగానానాథ పుష్పాన్ని పూజయామి. ఓం శ్రీ ఈ మాట కుంకుమ జాగ్రత్తగా గోముద్రగా అమ్మవారికి పూజ చేయండి. ఓం ఏ రోజైతే మనం అమ్మవారి యొక్క అవతారం ఉందో ఆ అవతార స్తోత్రాన్ని మాత్రమే మనం చేస్తున్నాం. కాబట్టి మహిషాసురమర్దినిగా మీరు భావన చేస్తూ అమ్మవారికి చక్కగా పూజ చేయండి. ఓం మహత్యే నమః. ఓం చేతనాయ నమః. ఓం మాయాయే నమః. మహాగౌర్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహా మహోదర్యై నమః. మహాబుద్ధ్యై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాబలాయై నమః. ఓం మహావసుధాయై నమః. ఓం మహానిద్రాయై నమః. ఓం మహాముద్రాయై నమః. ఓం మహాధర్యై నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహాభోగాయ నమః. ఓం మహావామోహాయ నమః. ఓం మహాజీయాయ నమః. ఓం మహాతుష్ట్యై నమః.
ఓం మహాలజ్యాయ నమః. ఓం మహాదృత్యై నమః. ఓం మహాఘోరాయ నమః. ఓం మహాదంష్ట్రాయ నమః. ఓం మహాకాంచ్యై నమః. ఓం మహాస్మృత్యై నమః. ఓం మహాపద్మిన్యై నమః. ఓం మహామేధాయ నమః. ఓం మహాబోధాయ నమః. ఓం మహాతపసే నమః. ఓం మహాసంస్థానాయ నమః. ఓం మహారవాయ నమః. ఓం మహారుషాయ నమః. ఓం మహాయుధాయ నమః. మహాబంధసంహార్యే నమః. మహాభయవ వినాశిన్యే నమః. ఓం మహానేత్రాయ నమః. ఓం మహావక్త్రాయ నమః. ఓం మహావక్షసే నమః. ఓం మహాభుజాయ నమః. ఓం మహామహీరూపరోహాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం మహాఛాయాయ నమః. ఓం మహానఘాయ నమః. ఓం మహాతాంచాంద్యే నమః. ఓం మహాశ్వాసాయ నమః. ఓం మహా పర్వతనందిన్యే నమః. ఓం మహాబ్రహ్మమయే నమః. ఓం మాతృవే నమః. మహాసారాయ నమః. ఓం మహాసురగ్నే నమః. ఓం మహత్యే నమః. ఓం పార్వత్యే నమః. ఓం చిచ్చిదానందాయ నమః. ఓం శివాయ నమః. ఓం మహాపక్షాంత్యై నమః. ఓం మహాభ్రాంత్యై నమః. ఓం మహామంత్రాయ నమః. ఓం మహిమ్యే నమః. ఓం మహా మహీకులాయ నమః. ఓం మహాలోలాయ నమః. మహామాయాయ నమః. ఓం మహాఫలాయ నమః. ఓం మహానీయాయ నమః. మహానీలాయ నమః. మహాశీలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహాకలాయ నమః. ఓం మహాచిత్రాయ నమః. ఓం మహాసేతవే నమః. ఓం మహాహేతవే నమః. ఓం మహాయశస్విన్యే నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాసాధ్యాయ నమః. ఓం మహాసత్వాయ నమః. ఓం మహాగత్యే నమః. ఓం మహాసుఖిన్యే నమః. ఓం మహాదుస్వప్నాశిన్యే నమః. ఓం మహామోక్షప్రదాయ నమః. మహాకృతాయ నమః. ఓం మహాపక్షాయ నమః. ఓం మహిమహిన్యే నమః. ఓం మహీ మహేష్యే నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహావాణ్యే నమః. ఓం మహారోగవాసినే నివాసినే నమః. వినాశిన్యే నమః. ఓం మహాధారాయ నమః. ఓం మహాకారాయ నమః. ఓం మహామార్యే నమః. ఓం ఖేచర్యే నమః. మహాక్షేమక్రియే నమః. మహాక్షమాయ నమః. ఓం మహేశ్వరి ప్రదానే నమః. ప్రదాయినే నమః. ఓం మహావిషఘ్నే నమః. ఓం విషదాయ నమః. ఓం మహాదుర్గ వినాశిన్యే నమః. ఓం మహావర్షాయ నమః. ఓం మహాతత్వాయ నమః. ఓం మహాకైలాసవాసిన్యే నమః. మహాసుభద్రాయ నమః. మహీయే నమః. సుఖాయ నమః. మహావిద్యాయ నమః. మహాసత్యే నమః. మహాప్రత్యంగిరియాయ ప్రత్యంగి దేవతాయ నమః. మహానిత్యాయ నమః. ఓం మహాప్రళయకారిణ్యే నమః. మహాశక్త్యే నమః. మహావత్యే నమః. మహీయమంగళకారిణ్యే నమః. మహారమ్యే నమః. మహారాజ్ఞే నమః. మహారాగిణ్యే నమః. మహారాజరాజసింహాసిన్యే నమో నమః. మహిషాసురమర్దిన్యే నమో నమః. సర్వాణ్యంగాని నానావిధ పరిమళ పుష్పాణి పూజయామి. శ్రీ మహా మహిషాసురమర్దిని శ్రీసిద్ధిదాత్రి దుర్గాదేవ్యే నమో నమః. నానావిధ పుష్పాణి పూజయామి. హరిద్రకుంకుమై పూజయామి. ఓం నానావిధ పూజయామి. ధూపమాగ్రాపయామి. అగరవత్తిర్గుంజన వనస్పతిర్భవేర్దివ్యైర్నానాగంధైः సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిరితాం. సిద్ధిదాత్రి దుర్గాదేవ్యే నమో నమః. మహిషాసురమర్దిని దేవ్యే నమో నమః. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. సాధ్యమేకార్థ సంయుక్త దీపాన్ని నమస్కారం చేయండి. సాధ్యమేకార్థ సంయుక్తం వన్హినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యమిరాపః భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తే. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచనం సమర్పయామి. నైవేద్యం మనం ఇందాక అనుకున్నటువంటి నైవేద్యాలు ఏవి ఉన్నాయో ఇవి సంభవం అయితే అవన్నీ కూడా అక్కడ లడ్డు, పాయసం, నువ్వుల అన్నం కూడా సిద్ధం చేసుకుని అమ్మవారికి నివేదన చేయండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం ధర్తేన అర్చించామి. అమృతమస్తు అమృతోపసరణసి.
అవసరార్థం యథాసహిత తిలా అన్న సహిత తిలాన్న సహిత మధుర ప్రసాద సహిత నారికేళ సకల సాయన సకల నివేదయం. ఓం ప్రాణాయ నమః, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య మనం సమర్పయామి. అమృతాభిధానమసి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ప్రాణాచమనం సమర్పయామి. తర్వాత ఒక్క చుక్క నీళ్లు పెట్టండి నాను అమ్మవారికి. తాంబూలం భోగి విలేస కర్పూరే నాగవల్లి ముక్తా చూర్ణేర సంయుక్తం తాంబూలం మృతిగృహీతాం తాంబూలం సమర్పయామి. తర్వాత తాంబూలం పెట్టిన తర్వాత అమ్మవారికి నీరాజనం చెప్పండి. నీరాజనం సమా సమానితం కర్పూర సమృతం తుభ్యం దాస్యామ్యహం దేవీ గృహ్యతాం సర్వపూజితే. ఆనంద కర్పూర దేవి నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. కర్పూరం చూపించిన తర్వాత అమ్మవారికి అమ్మవారి ఎదురుగుండా కొద్దిగా ఒక్క చుక్క నీరు వదిలిపెట్టండి, కళ్ళగద్దుకోండి. బోలో మాతా మహారాజ్ఞికి జై. తర్వాత పువ్వులు చేత్తో పుచ్చుకు లేచిన చూడండి. కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాతు. వాగ్దేవీం మహాకాళీం మహాలక్ష్మీ సరస్వతీం త్రిశక్తి రూపిణీం అంబాం దుర్గాం చండీ నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే నారాయణ దేవీ నారాయణ నమోస్తే. సువర్ణ దివ్య మంత్రపుష్పాన్ని సమర్పయామి. ప్రదక్షిణం చేయండి. పువ్వులు అమ్మవారి దగ్గర వేసి యాని కాని పాపాని జన్మాంత కృతాని చేత తాని తాని ప్రస్తుంది ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహిమాన్ కృపయా దేవి. శరణాగతవత్సలాన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వరి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగం చేయండి. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాంగరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ సాష్టాంగ ప్రణామ నమస్కారాన్ని సమర్పయామి. ఛత్రచామర సర్వోపచారాన్ని సమర్పయామి. మంత్రహీనం గిరాజనం అక్షతలు నీళ్లు మీరు ఎదురుగుండా పెట్టుకున్నటువంటి పళ్ళను వదిలిపెట్టండి. యత్పూజితం మయా దేవి అనుకుని అన్యాధ్యానావహనాది షోడశోపచార పూజా భగవాన్ సర్వాత్మక శ్రీ తత్ఫలం శ్రీ సిద్ధిదాత్రి దుర్గా దేవత మహిషాసురమర్దిని దేవతా సుప్రీత సుప్రసన్నా వరదా భవతు. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయమిత్మా మత్వా క్షమ్యతాం పరమేశ్వరి పరమేశ్వర. ఈ విధంగా ఈ రోజున సిద్ధిదాత్రిగా అనుకుంటే అలా, మహిషాసురమర్దినిగా అనుకుంటే అలా, రెండు విధాలుగా కూడా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. అమ్మవారి యొక్క కుంకాన్ని బొట్టు పెట్టుకోండి. ఓంకార పంజర శుఖీం ఉపనిషతు ఉద్యాన కేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం. స్వస్తి.